హలో అండి అందరికీ. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా అల్లంని శుభ్రంగా చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ముక్కలు చేసుకున్న దాన్ని శుభ్రం చేసుకోండి. దాన్ని వెల్లుల్లిని మంచిగా ఉలుసుకొని దాన్ని ఒక పది పదిహేను నిమిషాలు వాటర్లో ఉంచితే తోలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో అలా మీరు తర్వాత తీయండి, పొట్టు తీస్తే మంచిగా వచ్చేస్తుంది. ఆ రెండింటిని ఒక మిక్సీ జార్లో వేసి మిక్స్ మిక్స్ చేయండి. సో దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎందుకంటే వాటర్ కాకుండా ఆయిల్ చేస్తే ఎక్కువ రోజులు ఒక సిక్స్ సెవెన్ డేస్ అలా స్టోర్ స్టోరేజ్ లాగా పెట్టుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. సో మీరు వాటర్ కాకుండా అలా ఒకటి రెండు సార్లు అయితే మిక్సీలో అట్లా మిక్స్ చేసుకోండి. చేసుకున్నాక అది మెత్తగా అయినాక దాన్ని ఒక గ్లాస్ జార్లో అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని దాన్ని తుడుచుకొని ఒక ఐదు నిమిషాలు ఎండలో ఆర.